హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి మార్చి నెల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే మాత్రం లక్ష ఇరవై వేల రెండు వందల ముప్పై బస్తాలు రాస్తున్నారు బోర్డు మీద, లక్ష ఇరవై వేలు. తర్వాత కూడా చాలా బస్తాలు దిగుమతులు వచ్చున్నాయి. ఆరు తర్వాత కూడా చాలా బళ్ళు వచ్చాయి. ఏదేమైనా స్టాకులు ఉన్నాయి, రెండు లక్షల స్టాకులు, మొత్తం మూడు లక్షల పైనే మార్కెట్ యార్డులో. నిన్న లక్ష పైన సేల్స్ జరిగింది, లక్ష ఐదు వేలు ఎంత సేల్స్ అయింది నిన్న అయితే మాత్రం. కాకపోతే ఈరోజు మార్కెట్లో తేజాలు ఎక్కడ చూసినా పదివేలు నుంచి పన్నెండు వేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయి. పన్నెండు వేలు లోపు ఎక్కడో ఒక చోట నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయలు బొమ్మ అయితేనే వేస్తున్నారు. కాయ బాగుంటే, సైజు ఉంటే, రంగు ఉంటే, అన్ని విధాలు బాగుంటేనే వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే కొన్ని కొన్ని రకాలు వచ్చేసరికి అయితే కొన్ని కొన్ని రకాలు అయితే ఐదు వందల వరకు స్లో అయింది. కొన్ని కొన్ని రకాలు ఉన్న రేట్లో అడుగుతున్నారు, కాకపోతే అసలు అడిగేవాళ్ళు లేరు. ఇప్పుడు పద్నాలుగు వేల రూపాయలు thirty four three four one రకాలు మంచి రకాలు చెప్తే మాకు అంత ఆర్డర్ లేదంటున్నారు. పదమూడు వేలు అయితే ఓకే వేసుకోండి. అట్లాగా కొన్ని కొన్ని రకాలు తక్కువలో అడుగుతున్నారు, కొన్ని కొన్ని రకాలు బాగానే ఉన్నది. ఏదేమైనా కానీ ఏదేమైనా వివరంగా చెప్తా, లాస్ట్ దాకా చూడండి ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది అనేది. ఇవాళ ఎక్కువగా డీడీలు అయితే మాత్రం తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేలు వందలు, పదకొండు వేలు దాకా జరుగుతుంది. ఎక్కువగా పదకొండు వేల ఐదు వందలు వేయాలంటే కాయ బాగుండాలి, బెస్ట్ కలరు మంచి దీనికంటే పదకొండున్నర వేస్తున్నారు, లేదంటే పదకొండు వేలు లోపే జరుగుతుంది ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా ఈ రకాలు కూడా మార్కెట్లో పెద్దగా క్వాలిటీలు కనబడలా. క్వాలిటీల పరంగా వంద, నూట ఐదు, నూట పది లోపే మార్కెట్ జరుగుతుంది ఎక్కువగా అండి. ఏదేమైనా కానీ మీడియాలు మీడియం బెస్ట్లు కొన్ని రకాలు పదివేలు లోపే వేస్తున్నారు ఎక్కువగా చెప్పాలంటే. చల్దానాలు ఉన్నవి కూడా పదివేలు లోపే. సీడ్ రకాలు అయితే ఆరు ఏడు వేలు నుండి కూడా మార్కెట్ జరుగుతుంది. ఏడు వేలు, డెబ్బై ఐదు, డెబ్బై, ఎనభై, ఎనభై ఐదు రూపాయలు కూడా జరుగుతుందండి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఆరుమూరు తొంభై, తొంభై ఐదు, వంద రూపాయలు ఎక్కువ జరుగుతుందండి. తొంభై, తొంభై ఐదు, వంద, నూట ఐదు, నూట మూడు రూపాయల రేట్ అయితే నేను క్వాలిటీలో అయితే చూడలే. నేను చూసిన వరకు వన్ తొంభై, తొంభై ఐదు, వంద రూపాయలు వేస్తున్నారు కామన్ రేటుగా ఎక్కువ చెప్పాలంటే. బెస్ట్ రకాలు ఉంటే ఏమో నూట రెండు, నూట మూడు, నూట ఐదు జరగవచ్చు ఏదైనా. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగాండి బ్యాడ్గా సింగాండి బ్యాడ్గా వచ్చేసరికి అయితే ఏడు వేలు నుండి మార్కెట్ జరుగుతుంది. ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు. మీడియాలు మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు ఉంటే పదివేలు, పదివేల ఐదు వందలు వేస్తున్నారండి. అంత మించిన క్వాలిటీ కలర్ ఉంటే, లేదంటే అంత లేదు పదివేలు లోపే వేస్తున్నారు ఏదైనా కానీ. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మార్కెట్లో బెస్ట్ రకాలు అయితే కనబడలా. బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేలు వేస్తున్నారు, లేదంటే మాత్రం పదివేలు ఐదు వందల నుంచి పదకొండు, పదకొండు ఐదు ఎక్కువ జరుగుతుందండి. పన్నెండు వేలు లోపే వేస్తున్నారు ఎక్కువ రకాలు చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే క్లాసిక్, ఈ క్లాసిక్ రకాలు కూడా పిక్కల్లాగా ఉంటే సైజులు తక్కువ ఉంటే ఎవరు అడగట్లా. సైజు ఉంటే మాత్రం సైజు రంగు ఉంటే తొంభై నుంచి తొంభై ఐదు, వంద రూపాయలు మార్కెట్ జరుగుతుంది. ఇంకా డీలక్స్ అయితే నూట ఐదు ఎక్కడో చోట, అది కూడా నేనైతే వంద రూపాయలు లోపే చూశాను. వాటిలో పిక్కలు లాంటివి అయితే అడిగేవాళ్ళు లేరు అనమాట ఎక్కువగా చెప్పాలంటే నీకు. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ బెస్ట్ రకాలు పన్నెండు వేలు టాప్గా పన్నెండు వేలు జరుగుతుంది. పన్నెండు, పన్నెండున్నర జరుగుతుందండి. పన్నెండు వేలు ఎక్కువ, పన్నెండు వేలు లోపే, పదివేలు నుంచి పన్నెండు వేలు బెస్ట్ రకాలు జరుగుతుందండి. ఇంకా క్వాలిటీ ఇంకా దీనిగా బాగుంటే నూట ఇరవై ఐదు, నూట ముప్పై రూపాయలు ఎక్కడో చోట వేస్తున్నారు.
నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ రకాలు కూడా మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం ఎక్కువగా పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుందండి. బెస్ట్ రకాలు ఉంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. వాటిలో కూడా కొంతమంది అసలు అడిగేవాళ్ళు లేరండి. చెప్పాలంటే మాత్రం సేల్స్ అంతగా బాగా డౌన్ అయింది. అయితే ఒకటి ఉన్న ధరలో కొంటున్నారు, మచ్చులు అయినాక అటు రెండు రూపాయలు అటు ఇటుగా జరుగుతుంది, కొంటున్నారు, సేల్స్ అవుతుంది. నిన్న మూడు లక్షలకి వచ్చేసరికి లక్ష ఐదు వేలు అమ్మారు. మరి ఇవాళ ఎట్లా జరిగిద్దో మార్కెట్లో ఫుల్ ట్రాఫిక్ కొంత చూస్తారు, వీడియో కూడా పెట్టాను. నెక్స్ట్ అలాగే ఎక్కువ టూ సిక్స్ తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదివేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుందండి. బెస్ట్ రకాలు ఉంటే పదకొండు, పదకొండున్నర దాకా పదకొండు వేలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదకొండున్నర వేస్తున్నారు, నూట పదిహేను రూపాయలు వేస్తున్నారు. సార్క్ వన్ నూట ఐదు, నూట మూడు, నూట ఐదు, తొమ్మిది వేలు నుంచి వంద రూపాయలు ఎక్కువ జరుగుతుంది సార్కులు. బెస్ట్ రకాలు ఉంటే నూట ఐదు, నూట పది, నూట పది రూపాయలు వీడియో తీశాను, వంద నూట మూడు రూపాయలు వేసింది వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను. సార్కులు అయితే మాత్రం నూట పదిహేను రూపాయలు అయితే చూడలేక చెప్తున్నారు, చెప్పేది మనం వినకూడదు కదా. నూట పది రూపాయల దాకా పది పదకొండు వేలు దాకా జరుగుతుంది సార్కు. జీని టూ సిక్స్ రకాలు మార్కెట్లో పెద్దగా మంచి క్వాలిటీలు అయితే రావాలి, అవి కూడా పదివేలు లోపు వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే సార్కు వన్ జీని టూ సిక్స్ నెక్స్ట్ ఈ two seven five, two seven nine synergy ఈ రకాలల్లో కూడా పదివేలు లోపు వేస్తున్నారు. ఎక్కువగా చెప్పాలంటే మంచి క్వాలిటీ రావాలి, మంచి క్వాలిటీ ఉంటే బెస్ట్లు ఉంటే పదిన్నర పదకొండు వేస్తారు, అంత క్వాలిటీ లేవు, పదివేలు లోపే మార్కెట్లో జరుగుతుంది ఎక్కువ చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి లావు కాయకి అయితే మార్కెట్లో ఎక్కడా కనబడలేదండి, వాటికి సేల్స్ అయితే కనబడలే. కడ్డీ బ్యాడ్గా ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు మార్కెట్ జరుగుతుంది, ఇరవై ఐదు వేలు వేస్తున్నారు కడ్డీ బ్యాడ్గా అండి గుంటూరు మార్కెట్లో మాత్రం. నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు, బుల్లెట్లు వచ్చేసరికి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా బెస్ట్ రకాలు ఉంటే జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు లోపు జరుగుతుంది. దానికి ఒక్కదానికి క్వాలిటీ రంగు బాగుంటే ఆ రేట్ వేస్తున్నారు బుల్లెట్ రకాలు. నెక్స్ట్ అలాగే yellow gold, yellow gold yellow చిల్లీలు వచ్చేసరికి అయితే ఫుల్ ఎల్లో కలర్ ఉంటే ఇరవై వేలు, ఇరవై ఒక ఇరవై రెండు వేలు వేస్తున్నారు. దాంట్లో ఆరెంజ్ కలర్ వస్తే పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు మార్కెట్ జరుగుతుంది, ఇరవై వేలు లోపు వేస్తున్నారు అనమాట. ఇంకా తాలు మీడియాలు అంటే ఉంటే పదిహేను వేలు మార్కెట్ జరుగుతుంది ఎల్లో గోల్డ్ అయితే. నెక్స్ట్ అలాగే two zero four three two zero four three quality బాగుంటే నూట ఇరవై, ఇరవై ఐదు, ఇంకా ముప్పై రూపాయలు మంచి బెస్ట్ రకాలు ఉంటే. లేదంటే వంద రూపాయలు కూడా మంచి కాయలు జరుగుతున్నాయి, పదివేలకు కూడా జరుగుతున్నాయి. పదివేలు, పదకొండు, పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. పన్నెండున్నర, పదమూడు నేను చెప్పేవన్నీ కూడా డీలక్స్ రకాలు, full dry A C condition packing అయితే నా రేటు జరుగుతుంది. నెక్స్ట్ అలాగే <clears throat> బంగారం, బంగారం కూడా తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు మంచి క్వాలిటీలో ఎలా పదివేలు దాకా జరుగుతున్నాయండి. బెస్ట్లు ఉంటే పదిన్నర, పదకొండు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు బంగారం వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా <clears throat> endo five, endo five and number five మిర్చి అయితే తొంభై తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు వేస్తున్నారు కామన్ రేట్గా. బెస్ట్ రకాలు ఉంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది ఎక్కువగా అనేది. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువగా థర్టీ ఫోర్ చూసా, థర్టీ ఫోర్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా ఉన్నాయి. కాకపోతే నేను అన్న వీళ్ళు చెప్పేది పదమూడు వేలు చెప్తున్నారు, వాళ్ళు పన్నెండున్నర అడిగారు, పన్నెండు వేల ఐదు వందలు అడిగారు.
అది నేను ఉన్నప్పటికే. తర్వాత అయితే మళ్ళీ నాడు పోలేదు. పన్నెండు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అడుగుతున్నారు. బాగున్నాయి కాయలు. ఏంటి అన్ని రకాలు వేయట్లేదండి. మీడియాలు అయితే డెబ్బై రూపాయలు ఏంటి జరుగుతుంది మార్కెట్. థర్టీ ఫోర్లు ఏడు వేలు, ఏడు వేల వందలు, ఎనిమిది వేలు ఎక్కువ జరుగుతుంది. పదివేలు లోపే ఏదైనా మీడియాలు, మీడియం బెస్ట్లు. బెస్ట్ రకాలు ఉంటే వంద, నూట ఐదు, నూట పది వేస్తున్నారు. డీలక్స్ చూసా, వీడియో కూడా తీసిన అప్లోడ్ చేస్తాను. నూట పదిహేను, ఇరవై, ఇరవై ఐదు రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్, సూపర్ టెన్ కూడా మీడియాలు, మీడియం బెస్ట్లు ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద రూపాయలు పదివేలు లోపు వేస్తున్నారు. బెస్ట్ రకాలు ఉంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండున్నర వేస్తున్నారు. డీలక్స్ రకాలు అయితే నేనే చూడలే. డీలక్స్ ఉంటే పన్నెండు, పన్నెండున్నర, పదమూడు జరుగుతాయని చెప్పారు. ఓకే. నెక్స్ట్ అలాగే సంగం సంగం మిర్చి అయితే మార్కెట్లో తొంభై నుంచి తొంభై ఐదు, వంద, నూట ఐదు, నూట పది రూపాయల దాకా వేస్తున్నారు సంగం మార్కెట్, సంగం మిర్చి అండి. ఫోర్ వన్ ఫోర్ అంటారు. నెక్స్ట్ అలాగే ఫోర్ డబల్ ఎయిట్ ఫోర్ విత్తనాలు వచ్చేసరికి పదివేలు నుంచి పదకొండు వేలు మార్కెట్లో జరుగుతున్నాయి. అది తేజానే కాదు, పిక్కలు వస్తాయి, సైజులు తక్కువ. నెక్స్ట్ అలాగే తాలు, సీడ్ రకాల తాలు ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు వేస్తున్నారండి. ఇంకా నెమ్ములు ముద్దలాగా నీళ్లు కొట్టినవి బాగా ఉంటే ఏ మూడు వేలు లోపు వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే నలభై, నలభై ఐదు వేస్తున్నారు. నైట్గా చల్లదనం ఉంటే ముప్పై, ముప్పై ఐదు రూపాయలు జరుగుతుంది తాలు. కలర్ ఉంటే నలభై ఐదు, యాభై రూపాయలు వేస్తున్నారు కలర్ ఉంటే. థర్టీ ఫోర్ తాలు ఫుల్ కలరు నలభై ఐదు రూపాయలు వేశారు, నాలుగు వేల ఐదు వందలు. తెల్లగా తెల్లగా ఉన్నవి నాలుగు వేలు వేశారు. అన్ని వీడియోలు తీశాను. తర్వాత నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ తాలు కూడా యాభై, యాభై ఐదు కలర్ ఉంటే, లేదంటే ఐదు వేలు లోపు వేస్తున్నారండి. త్రీ ఫోర్ వన్ తాలు కూడా కొద్దిగా ఐదు రూపాయలు అటు ఇటుగా అదే రేటు జరుగుతుంది. సర్క్ తాలు టూ సిక్స్ అన్నీ కూడా నలభై, నలభై ఐదు రంగులు ఉంటే యాభై వేలు వేస్తున్నారు. తేజ మాత్రం యాభై ఐదు రూపాయల నుంచి మార్కెట్ జరుగుతుంది. ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు టాప్. కలగలుపులు ఉంటే ఆరు వేల ఐదు వందలు వేస్తున్నారు. తేజ తాలు అరవై ఐదు రూపాయలు టాప్గా వేస్తున్నారు. మంచిగా మిక్సింగ్ లాగా ఉంటే, కలగలుపు లాగా ఉంటే అరవై ఐదు రూపాయలు. ఇంకా ఫుల్ ఎరుపులు ఉంటే ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. తేజాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల వందలు, పదకొండు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే పదకొండున్నర, పన్నెండు వేలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పన్నెండున్నర, పదమూడు వేలు మార్కెట్ జరుగుతుందండి. పదమూడు వేలు కూడా ఎక్కడో కొన్ని చోట్ల వేసారు. అన్ని కొట్లలో ఏమీ వేసి లేదు. ఎందుకంటే క్వాలిటీ ఉండాలి, క్వాలిటీని బట్టి మార్కెట్ జరుగుతుంది కదా. ఎక్కడో కొన్ని చోట్ల మరి ఇంత పెద్ద మార్కెట్లో రెండు మూడు దగ్గరలో విన్నాను, ఒక దగ్గర చూశాను, పదమూడు వేలు వేసారండి. అంత మించేది మార్కెట్లో పెద్దగా డిమాండ్ లేదు, మార్కెట్ డౌన్ అయింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీలైనంత అన్ని క్వాలిటీలు చెప్తాను. ఇంకేదైనా మిస్ అయితే కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.